ప్రహ్లాదుని ఉపన్యాసం వింటున్న హిరణ్యకశిపునకు ఒళ్ళు మండిపోతున్నది. గురువులు చెప్పని ఈ తెలివి నీకెలా వచ్చిందిరా అని గొంతు చించుకుంటూ కోపంతో ఊగిపోతూ అడిగాడు. దానికి ప్రహ్లాదుడు ఇలా బదులు పలుకుతున్నాడు. కానని వాని నూతగొని కాననివాడు విశిష్ట వస్తువుంగానని భంగి కర్మములు గైకొని కొందరు కర్మబద్ధులై కానరు విష్ణున్ కొందరటగందురకించన వైష్ణవాంఘ్రి సంస్థాన రజోభిషిక్తులగు సంహృత కర్ములు దానవేశ్వరా. దానవులకు ప్రభువైన ఓ తండ్రి, కళ్ళు లేనివాడొకడు ఏదో మేలైన వస్తువును చూడాలని మరొక గుడ్డివాని చెయ్యి పట్టుకున్నాడు. వానికి ఆ వస్తువు కానవస్తుందా? అలాగే కొందరు యజ్ఞం మొదలైన కర్మములను పట్టుకుంటారు. అవి వారికి త్రెగదెంచుకోవడానికి వీలులేని సంకెళ్ళైపోతాయి. దానివలన విష్ణువును చూడలేని దౌర్భాగ్యం వారిని పట్టుకుంటుంది. కాని వివేకం పండించుకున్న జ్ఞానులు ఉందో లేదో అన్నంత స్వల్పంగా ఉన్న శ్రీ మహావిష్ణువు పాదాల మీది దుమ్ముకణంతో తలమున్కలుగా స్నానమాడి కర్మబంధాలను త్రెంపివేసుకుని శ్రీ మహావిష్ణువు దర్శన మహాభాగ్యం పొందుతారు.